ఒక్క నిమిషం.
ఈరోజు ఈ గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ జీవోను రద్దు చేయాలని ఈ యొక్క గ్రామంలో ప్రతి ఇంటింటికి తిరిగి ప్రజలందరినీ కూడా ఉత్తేజపరిచి వీరందరినీ కూడా మరి ముందుకి ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తప్పు, ఇది ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆసుపత్రుల్ని ప్రైవేట్ పరం చేయటం అంటే చాలా దుర్మార్గమని ఎదురొచ్చి మహిళా సోదరీమణులు మేము కూడా ఈ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం జగనన్న గారు తలపెట్టారు కాబట్టి దీనికి మేము కూడా భాగస్వాములు అవుతామని ముందుకు వచ్చి ప్రభుత్వ పరంగానే ఉండాలని కోటి సంతకాలు గవర్నర్ గారికి ఒక వినతి పత్రాలు ఇవ్వటానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, ప్రజల అభిష్టమే ఆయన అభిష్టం. మరి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ పరంగా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా డిమాండ్ చేస్తున్నాం. ఆయనని ఈ తక్షణమే ఉపసంహరించుకోవాలా పీపీపీ జీవోనని ఆయనని ప్రశ్నిస్తున్నాం. గారు ఈ నిర్ణయం చాలా దుర్మార్గం, ఈ నిర్ణయం అనేది మీరు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై జై గన్నవరం.
ఇంకా.